Mangalagiri 28వ వార్డు గాంధీనగర్లో doctor BR Ambedkar army trust రాష్ట్ర సహాయ కార్యదర్శి బూసి గోవిందరాజు భూలక్ష్మి మనవరాలు చిరంజీవి ధన్విత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం అంధులు, దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా గ్రేటర్ విజయవాడ పాస్టర్స్ ఫెలోషిప్ కార్యదర్శి reverend Bethapudi Ravikanth, SC ST rights రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కారుమంచి రామారావు హాజరై దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభువాణి, కరుణాకర్ దంపతులు, రెవరెండ్ బేతాళరాజు, పాస్టర్ అమ్మలు BV Susheela, Johnny Lavanya, Saint Paul's town church pastor Kambam Varaprasad, pastors Nama Naveen, M Dayaratnam, high court advocates Malapati Surendra, Koteswari, సంఘ సభ్యులు తోకల దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అబ్రహాం గారు వారి యొక్క సతీమణి శారా గారి దంపతులకు దేవుడిచ్చినటువంటి బహుమానము ప్రభువాని తన భర్త కరుణాకర్ వారికి దేవుడిచ్చినటువంటి బహుమానము ధన్యత యొక్క జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరము మరి అబ్రహాం గారికి ఉన్నటువంటి ఉదార స్వభావాన్ని బట్టి మరి దేవుడు చెప్పినట్లుగా మీరు పేదలకి మరి సహాయం చేయమని చెప్పినట్లుగా ఈ దినమును మరి ఈ యొక్క సంఘాలలో కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో మరి అంధులైనటువంటి వారు, అల్పులైనటువంటి వారు, బలహీనులైనటువంటి వారికి వస్త్రదానం చేయటం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమము ఘనంగా మరి జరగటానికి దేవుడు కృప చూపించాడు. అలాగే మరి పాల్గొన్న వారికి, అలాగే మరి బహుమతులు అందుకున్న వారికి, అలాగే బహుమతులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా దేవుడు దీవెనలు దయచేయాలని మరొకసారి మరి ధన్యతకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఇలా నలుగురికి విందు ఏర్పాటు చేయటం కాదు కానీ మరి అదేవిధంగా పేదలకు వస్త్రదానం చేయటం అనేది చాలా ముఖ్యము. అందుకనే ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే మరి నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళకి లేని వారికి ఆహారం అందించటం, అదేవిధంగా వస్త్రదానం చేయటం అనేది మరి చాలా మరి పుట్టినరోజున ఇలా చేయటం అనేది చాలా ధన్యకరమైనటువంటి, ఇలాంటి పుట్టినరోజులు ధన్యత ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఇలా కృతజ్ఞత కూడికి ఏర్పాటు చేసుకోవడం, దేవుడు చేసిన మేలుకు ఏర్పాటు చేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి సారాంశం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గోవిందరాజు గారిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ యొక్క కుటుంబంలో జరిగినటువంటి మేలుకరమైనటువంటి విషయాలకు కృతజ్ఞత కూడికల ద్వారా దేవునికి మహిమ చెల్లించాలని కోరుకుంటూ.